గత వారం రోజుల నుంచి కూడా అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా విపరీతంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రజలు చాలా రకాలుగా అవస్థలు పడడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో దాదాపుగా ఒక 7-8 జిల్లాలు ఈ వర్షాల కారణంగా అతలాకుతలమైన పరిస్థితి. జనజీవనం పూర్తిగా కూడా స్తంభించిపోయింది. చాలా రకాలుగా వరదలు, వంకలు ఇవన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తూ కూడా నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. అయితే దీనికి సంబంధించి ఇవన్నీ కూడా మర్చిపోకముందే పాఠశాలలో కూడా 2 రోజుల పాటు కూడా ప్రభుత్వం అంటే విద్యాశాఖ అధికారులు లీవులు ఇవ్వడం జరిగింది. అయితే మరోసారి మరో తుఫాను వెంటాడుతుంది. 27, 28, 29 ఈ 3 రోజులు కూడా అతి భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలకు సంబంధించి కావచ్చు, నెల్లూరు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలకు సంబంధించి ఈ 5-6 జిల్లాలకు సంబంధించి విపరీతంగా వర్షాలు వచ్చే అవకాశం ఉందంటూ కూడా ఐఎండి హెచ్చరికలు జారీ చేస్తుంది. అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ 3-4 రోజుల పాటు. ఎందుకంటే గత వారం రోజుల నుంచి కురిసిన వర్షాలకే అత్యంత భారీగా నదులు ఇవన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా వర్షపు నీరు భారీగా చేరిపోవడం జరిగింది. ప్రజలు చాలా రకాల అవస్థలు పడుతున్నారు. రైతాంగం పూర్తిగా నష్టపోయిన నేపథ్యంలో మరోసారి రాబోతున్నటువంటి ఈ భారీ వర్షాలకు సంబంధించి మరింత పెను విషాదాలు, పెను విపత్తులు వచ్చే అవకాశం ఉందంటూ కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ఇటు సైడ్ ఇటు
సో దీని ప్రకారం ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్త అవకాశం అయితే ఉంది. అంటే తీరం దాటే సమయంలో అత్యంత భారీగా ఈదురుగాలులతో పాటు రకరకాలుగా ఇబ్బందులు ఉంటాయంటూ కూడా ఐఎండి హెచ్చరికలు జారీ చేస్తుంది. 27, 28, 29 ఆ 3 రోజుల్లో కూడా సముద్రం పరిసర ప్రాంతాలు కావచ్చు, లేదంటే ఆ జిల్లాలకు సంబంధించి చాలా ప్రమాదకరంగా ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. సో దీనికి సంబంధించి మాత్రం మనము అంటే మ్యాప్ పైన కూడా మనం చూడొచ్చు, స్క్రీన్ పైన కూడా ఏ ఏ జిల్లాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఈ తుఫాన్ ఉంటుంది, ఏంటి అనేది ఎఫెక్టెడ్ ఉంటుంది అనే దానిపైన కూడా ఐఎండి కొన్ని ఫొటోస్ను కూడా విడుదల చేయడం జరిగింది. సో చాలా జాగ్రత్తగా ఉండాలనేది ప్రధానంగా అధికారులు చెబుతున్నారు.